చేస్తున్నావు?
ఈ ఎండ్రికాయల కూర. కూర ఎట్లా చేసినా చూడుర్రి.
కూర చేసినావా?
ఇక ఏంటంటే ఒక్క రెండు ముక్కలు వేసుకున్నా కానీ అంత సూపరు. ఇట్లా వేసుకొని ఇట్లా ఇగో గ్రేవీ కుడక ఇట్లా ఎంత బాగుందో ఇట్లా. ఇక నేను ఎట్లా చేసినా ఏం చేసినా వెనకటి కాలం చేసినట్టుగా ఇలా సీక్రెట్ ఉన్నది. సీక్రెట్ అన్నది చూడుర్రి, ఎట్లా చేసినా అన్నది విషయం. సీక్రెట్ అంటే ఏంది అని మీరు అనుకునేరు. ఇక అది ఉంటుంది, ఇక సీక్రెటే ఉంటుంది. అప్పటి వెనకటోళ్ళది సింపుల్గా కానీ కమ్మగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది. ఇట్లా ముక్కలు వేసుకొని ఇట్లా తింటే అంత బాగుంటుంది. మా బాపమ్మనైతే ఇట్లా చేస్తుండే. ఈ చలికాలము బాగా వస్తుండే. ఇక ఏంటంటే ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. అప్పటి వాళ్ళు బలం ఫుడ్ బలం ఫుడ్ అందరు. ఇక ప్రోటీన్ అని మనం ఇప్పుడు అంటున్నాం కానీ అప్పటి వాళ్ళు ప్రోటీన్ ఇవన్నీ అనకపోదురు. ఇది విషయం. ఇట్లా ఎంత లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపిర్రి. ఎండ్రికాయల కూర అంటే ఇట్లా వేసుకొని కమ్మగా తింటే ఇగో ఎంత బాగుంది. గ్రేవీ ఉడక చల్లగా అయినా కొద్ది గట్టిగా అవుతుంది ఇట్లా. ఇక ఎట్లా చేసుకున్నాం అన్నది Netra ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతేనే మీరు పక్క చూడొచ్చు, కొలతలతో చూడొచ్చు, అంత బాగుంటుంది. ఇగో సోరు ఉడక ఇట్లా ఇట్లా ఉండాలి సోరు, తెలంగాణ సోరు. ఇక ఏంటంటే లైక్లు అయితే చేయండి. లైక్లు చేస్తుంటే పాతకాలం ఫుడ్ తోటి ఇట్లా మేము ముందుకు వస్తా, కమ్మటి ఫుడ్ తోటి తిందాము. ఈ ఎండ్రికాయల కూర, ఎండ్రికాయల సూప్ మన సోరుతోటి అంత కమ్మ ఉంటుంది. సోరు పోసుకొని ఒక్కటి వేసుకొని కొరుక్కుంటూ తింటే ఇక అంత మధురం. ఇక ప్రోటీన్ ఫుడ్, బలమైన ఫుడ్, పిల్లలకు గుడక మంచిది, ఆరోగ్యానికి పెట్టుర్రు. ఇప్పుడు చలికాలం బాగా ఎదురు ఇట్లా వస్తుంటాయి. ఇక వడ్ల కింద ఆడ ఈడ ఉంటాయి. ఇట్లా ఏంటంటే ఆకులు అలా అలా తింటాయి, బలం. అవి కంగిరి బింగిరి తినేటి కావు ఇవి. ఎండ్రికాయలు అంటే అంత బాగుంటుంది టేస్ట్ అయితే ఓ లెవెల్.
మట్టిలు ఉంటాయి,
మట్టిలు ఉంటాయి, ఉష్కలు ఉంటాయి, ఉష్కలు ఉంటాయి, ఉష్కలు ఉంటాయి. మంచి ఆకు గడ్డి అవి ఇవి తింటాయి ఇవి. మంచి బలమైన ఫుడ్. సరే ఉంటాం మరి. ఇక లైక్లు ఇస్తుండ్రి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిర్రు అర్జెంటుగా. ఎండ్రికాయల కూర ఎట్లా వండింది, తెలంగాణ ఎండ్రికాయల కూర అంత సోరు అయితే ఓ లెవెల్.
తెలంగాణ స్టైల్.
ఇట్లా సోరు ఉడక ఇట్లా పోసుకొని తింటే ఇట్లా చిక్కతనంలా ఇంకా గట్టిగా అవుతుంటుంది, అంత బాగుంటుంది.
సూపర్.